హాయ్ ఫ్రెండ్స్, అప్పాల సిరీస్ నడుస్తుంది ఇప్పుడైతే.
తెలిసే
గారప్పాలు అయిపోయినాయి. అయితే ఒకటే వీడియోలో ఇది అంతా పెట్టచ్చు, అది ఇది అంతా కలిపి, కానీ చాలా పెద్దగా అవుతుంది ఫ్రెండ్స్. ఈ 5-6 నిమిషాలు పెడితేనే తలడిస్తారు చూడటానికి. ఈ 10, 10, 15, 20 నిమిషాలు పెడితే బాగుండదు అని చెప్పి ఇక ఓన్లీ 6 నిమిషాలు 10 నిమిషాలు అట్లనే పెడుతున్నా. ఇప్పుడైతే నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు గారాలది సిరీస్ అయిపోయింది, ఇప్పుడు పూస సిరీస్ నడుస్తుంది అన్నమాట. షార్ట్స్ అయితే
ఏం నడిచినా ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసా, ఇలా చేసేటోళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఈ వేడికి కానీ చెయ్యాలి ఎట్లా మరి తప్పదు. మళ్ళీ ఇది తీస్తే మళ్ళీ కష్టమవుతుంది రేపు ముట్టడానికి. అన్నీ ఒకటే రోజు అయిపోయి ఇక మురుకులు గారెలని. ఇక చిన్న చిన్న గరిజలు అవి అయితే ఇంట్లో చేసుకోగలుగుతాం గ్యాస్ మీద. ఇక ఈ పొయ్యి ముట్టించడం కాదు కదా, ఊరికే పైకి ఏం మోసుకొస్తాం. ఇక ఇప్పటికే గింత అంగడే ఇక తోమటానికి సగం గిన్నెలు తోమటానికే పడ్డట్టున్నాయి బయట ఇంట్లో.
అవు ఇవాళ నేను మొత్తం ఎక్కడికే పోలేదు, ఎక్కడికి పోకుండా ఈయనే చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇక ఊరికి పోతే ఏముంది, ఇక ఇదే కథ. ఇక ఆడికి పోయిన తర్వాత వస్తే చేతులు కాల్చుకోండి, ఇక అక్కడికి ఇక్కడ తిరుగుడు ఏంది, ఇక్కడనే ఇది అయిపోతుంది అని చెప్పి ఇక మొత్తం ఇక ఈయనే చేసుకోండి అవుతుంది. ఇక పిల్లలకు ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పి
ఈ ఇబ్బంది ఏమైంది ఇబ్బంది కానీ 4 రోజులు తింటారు.
ఇక ఆమెకు అసలు ఇవాళ మొత్తానికే బయటకు పోలే. మార్నింగ్ ఏమో పోయేసి వచ్చినా అంటే ఇక ఈమెకు ఇబ్బంది అయితే కావచ్చు అని చెప్పి ఇక ఈమెతోటే ఉన్నా, ఇక్కడనే ఉన్నా. చూడు ఎట్లా వస్తుందో.
అలానే వస్తాను చెప్పనైపోతే
ఇక ఈమెకి ఇప్పటిదాకా నేనే అప్పాలు కాల్చిన, మీరు ఇంతకుముందు వీడియోలో చూసిండొచ్చు. ఇక పూస అంటే కొంచెం వేడి దగ్గర ఉండి అగ్గిశాఖ దగ్గర ఉండి బాగా వేడి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆమెనే నేను చేసుకుంటే తిని నువ్వు పక్క జరుగు అని చెప్పంటే ఇక కొన్ని వాటర్ తాగి ఇక పక్కకు వీడియో చేసుకుంటా రీల్స్ చేసుకుంటా కూర్చున్నా. ఇవి అయితే తొందరనే అయిపోతాయి, ఆల్రెడీ 6 గంటల వరకు అయిపోతుంది అని చెప్పి అనుకున్నాం అప్పాలు.
అవే లేట్ అయితే అనుకున్నాను, అవి తొందర అయినాయి అని మళ్ళీ ఇది కూడా పెట్టుకున్నాను.
లేకపోతే ఇవి పెట్టుకోపోయా. మిగిలిన ఏమన్నా ఉంటే పూరీలు అవో ఇవో చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఇక రేపు ఆమె ఇంట్లో చేసుకుంటుంది కదా, నేను బయటకు పోయినా కానీ ఇక అట్లా అని చెప్పి ఆమె కోసం ఇవాళ మొత్తం డే మొత్తం స్పెండ్ చేసిన అనమాట. పొయ్యిల కట్టె పొయ్యి కట్టెల పొయ్యి మీదనైతే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది అయితే అసలు మిరాకిల్. నేనైతే ఇంత అనుకోలే. మొన్న లాస్ట్ టైం సన్నపు పూస చేసింది అనమాట. ఏది ఇదే సేమ్ గ్యాస్ మీద చేసింది.
గ్యాస్ మీద అస్సలు కాలలే,
అది కాలేదు, మన వేడి వేడిగా ఉన్నప్పుడు కొంచెం మెత్తగా ఉండి తింటే నమిలితే దంగినాయి కానీ అవి అది ఏది ఆరిపోయిన తర్వాతనైతే అవి అయితే ఇరుగుతలేవు, పళ్ళ కింద వేసి కొరికితే దంగుతలేవు.
కాలలే.
ఇక వశపల్లె ఈ అమ్మ అంత ఇట ఉంది ఇబ్బంది అని చెప్పి ఇక ఈసారి ఇక కట్టెల పొయ్యి అంటే మంచిగా రెండు అవి ఉండే ఆ పొయ్యిలే అవి పెట్టేసి కట్టెలు పెట్టేసి 2 చెక్కలు పెట్టిన పెడితే ఇప్పటిదాకా అవి అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ పూసకి అవే కంటిన్యూ అవుతున్నాయి అనమాట.
అయిపోయి సగం అయిపోయింది కదా.
ఇక ఇబ్బంది అయితే కావచ్చు వద్దమ్మా అని చెప్పంటే ఆమె వస్తే ఇంట్లో ఏ లేదు ఇవాళ మొత్తం కంప్లీట్ అయితే అంటే మళ్ళీ వస్తే రేపు పొయ్యి కాడ ఒకటి ఇబ్బంది పడుతుంది అబ్బా, నేను ఉన్నా లేకున్నా అని మళ్ళీ పొయ్యి పెట్టుకొని మంట పెట్టుకొని ఇవన్నీ చేసుడు, మళ్ళీ ఆమె లేచి చేసుకుడు ఇబ్బంది అవుతుంది అని చెప్పి నేను మరీ ఎంబడి ఉండి ఆమెతోటి ఇక నేను ఇస్తా. ఇవాళ డే మొత్తం ఎక్కడ పోలేదు ఫ్రెండ్స్. ఇక ఆమెతోటి పిండి పట్టించుకొచ్చి ఆ ఒకటి ఒకటి అటు ఇటు తిరుక్కుంటూ ఆమెతోటి ఉన్నా. ఇక పొయ్యి కాడ ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇక నేను కొంచెం హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇంటికానే ఉన్నా. ఇవాళ అయితే అయిపోయింది. ఇక చిన్న చిన్న ఏమైనా ఉంటే ఆమె చేసుకుంటాను అనమాట ఇంట్లో. ఇవాళ ఇప్పుడు పైన చేసేటి కంప్లీట్ కావాలని చెప్పి ఉన్నా. ఆల్రెడీ గ్యాస్ మూత వస్తా బుక్ చేస్తే వచ్చేసింది, ఎక్స్ట్రా ఇస్తా వచ్చింది.
కొత్తది
దానిపైన ఏమన్నా ఊరికే పోయి మంట ఊదుకుంటా అటు ఇటు ఏందని చెప్పి అనుకున్నా. ఇక నేను ఉన్నా కాబట్టి పైన మంట ఇది మొదలు పెట్టుకున్నాం అనమాట. నేను లేకపోతే ఇక గ్యాస్ మీద ఏమన్నా మరి ఎట్లా కానీ ఆల్రెడీ మొన్నటి నుంచి అంటే కట్టెల పొయ్యి పైన మస్తు ఉంటుంది, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి అంటే ఇక సరే అని చెప్పి ఆమె కోసం మొత్తం టైం స్పెండ్ చేద్దామని చెప్పి ఇవాళ ఏమో
ఇబ్బంది అని ఏం లేదు, ఇంట్లో కూడా చేయొచ్చు. కానీ మా కిచెన్ ఆల్రెడీ వీడియోలు చూసే వాళ్ళకి తెలుసు ఎంత చిన్న కిచెన్ అది. నేను పోతే మా సారే రారు వాళ్ళకి. ఇక గిదంతా సొంత ఎడబెట్టుకుంటాడా, ఇక పైన ఓపెన్ ప్లేస్ ఉంది కదా అని చెప్పేసి అయితే పైన పెట్టుకున్నా. మంచిగానే అవుతున్నాయి, సూపర్. నాకైతే బాగా నచ్చినాయి, అసలు ఇబ్బంది అనేది ఏం లేదు. ఊళ్ళో వేసుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే అప్పలు.
నాకెంత కష్టమైనా నేను ఉంటే జర కొంచెం ఫ్రీగానే చేసుకుంటాను అనమాట. ఇంకొకటి ఈ నూనె ఎక్కువ కాలలేదట. 2 కిలోల నూనె వస్తే ఇంకా కిలోకి ఎక్కువ ఉంది, నువ్వు పోయి నువ్వు చేతితోటి కాలితే మంచిది, మంచిగా నూనె ఎక్కువ కాలుతలే అని చెప్పాను. నిజమేనా ఫ్రెండ్స్? కామెంట్ రూపంలో చెప్పుర్రి.
నిజమే డాడీ.
అంటే మొగోళ్ళు కాల్చినప్పుడు ఎక్కువ నూనె కాలితే మంచిది కదా అమ్మ.
అంటే కొంతమంది పోతే బాగా విరుచుకుంటుంది అన్నట్టు మొక్కుట్ల, కొంతమంది పోతే మంచిదే అట్లా అంటారు కానీ అంతే.
అంటే మనం కాల్చిన తీరును బట్టి ఉంటుంది కదా. మరి నేనైతే మంచిగానే కాల్చిన మరి జర కొంచెం.
ఇప్పుడు దానిలో 2 kgs పోసినా తట్టడి గ్యారెలు కాలినా ఇంకా గంత ఆయిల్ ఉన్నది.
ఇగో ఇన్ని గారెలు కాలినాయి, అంత పూస కాలింది. ఇక ఇంకొంది. ఇగో ఆల్రెడీ నూనె దానిలో ఒక 1 kg మందం ఉంది ఫ్రెండ్స్. ఒకటే కిలోకు ఆల్రెడీ 4 కిలోలు, 4 కిలోలు, 5 కిలోలు అమ్మా, 5
అవి 4 కిలోలు, ఇవి 2 కిలోలు.
6 కిలోలు అప్పాలు కాలినాయి ఫ్రెండ్స్ ఒకటే 2 kgsలా. అంటే నా చేత మంచిదన్నట్టే. అదే ఊళ్ళల్లో కోడిని పొదిగేసినప్పుడు ఆ గుడ్ల పైన గీతలు పెట్టి పొదిగేస్తారు చూడమ్మా.
నువ్వు వేస్తుంటివా?
ఏ ఒకసారి మా అయ్య చేసినప్పుడేమో ఊరికే మస్తు పిల్లలు పెడుతుండే. ఇక నేను కొంచెం పెరిగినా కదా, అరే నా కొడుకుతోటి పెట్టిస్తే మరి లాభం నష్టం ఒకసారి పెట్టు అంటే ఒక్క గుడ్డు వదలలేదు, ఒక్క పిల్ల వేయలేదు ఫ్రెండ్స్.
అయితే డమ్మే మరి నువ్వు.
డమిష్ అయితే కావచ్చు అనుకున్నా, పిల్లలు పొదిగితే పిల్లలు కాలేవు గుడ్లు పొదిగేస్తే. ఇక నువ్వే ఫస్ట్ టైం నీ చేతి మంచిది, నూనె ఎక్కువ కాలేదు అని చెప్పి అన్నారు, నాకు అది గుర్తుకొచ్చింది అనమాట.
అవును అయ్య మరి అప్పాలు అయితే మంచిగా కాలుతున్నాయి పో, ఇష్టం ఉన్నట్టు కాలుతున్నాయి. ఇది పెట్టాలనా ఇంత దొడ్డుది?
జిట్టు తగులుతుంది అట్లా నాకు. అవే పెట్టు పెట్టు అది పెట్టమ్మా, మళ్ళీ బంట ఆర్పేసుకుంటా.
ఆహా, దాని నిండా బాగా అయింది కదా.
పెట్టు పెట్టు, మళ్ళీ తర్వాత మండ చూడు,
ఇంత పెద్దది ఎట్లా జర సన్నగా ఉంటే మంచిగా.
మళ్ళీ ఆర్పేసుకుంటాం అది అమ్మా, ఏం కాదు.
ఆహా, అలా మెస్లేదు కదా అవి.
అది మొత్తం నిండా ఒకటే అవుతుంది.
అది జరగా, ఇవి జరగా అల్లంకి ఇది పెడతా.
టైం ఎంత అవుతుంది? 6?
ఏ 5:30 అవుతుందమ్మా ఇవాళ.
5:30నా? హాయ్ రే, నాకు 7 వరకు అయిపోతుంది పని.
7 ఆడే ఇంకో 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో అయిపోతుంది పని మొత్తం కంప్లీట్ అయిపోతుంది.
ఏ అది ఎంత పిండి ఉన్నది కదా ఇంకా
ఇంకేం పిండి ఉందమ్మా? అరే రే ఇది వస్తుంది కదా, నీ అయిపోయింది అనుకున్నారు.
ఇది ఉన్నది కాదు
ఇక నేను కింది ఒక అరే వరుణ్ కొంచెం చాయ్ పెట్టుకొస్తావరా?
ఉన్నది డాడీ, పాలున్నాయి, చాయ్ ఉంది, పెట్టుకరా పోరు, జర తిందాం పొద్దుగల అసలు తలకాయ కూడా వస్తుంది.
వరుణ్ తేజ్ కొంచెం చాయ్ పెట్టుకురా రాదు బేట, కిందికి పోయి చాయ్ పెట్టుకురా రాదు. పెట్టుకురా పో, పెట్టుకురా పో, పెట్టుకురా పాపం. మమ్మీ పని చేస్తుంది కదా, పో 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 పో. నువ్వు పొద్దున్న నిలబడి ఉన్నా కొంచెం గరం మంచిగా ఉట్టిగానే మీద మీద కొంచెం కాగానే పట్టుకురాకు,
పాలు కూడా ఉన్నాయి నాన్న, జర మంచి చాయ్ పెడితే బాగుండదు, పొద్దున పెట్టిన చాయ్
ఏం కాదు బాగానే ఉంటుంది. నీ పిండి అయిపోయింది కావచ్చు, గదే ఉంది కావచ్చు అనుకున్నానమ్మా. అయితే పెట్టేసి ఆ చెక్కస్తా పెట్టాలి మరి, తర్వాత మండుకోదు.
పెడతా. అయితే ఇదే అనుకున్నావా? అది ఉన్నది
అదే కావచ్చు అయిపోయింది కావచ్చు, పిండి కొంచెం ఉంది అని చెప్పి నేను అనుకుంటాను.
అయిపోతుంది. ఎంతసేపు అవుతుంది? గంట కూడా కాదు. ఇది ఎంతసేపు అయింది? ఇవి ఏమంత ఉండదు, తొందర తొందర మాయేసుకోవచ్చు. ఇవి గవిడితోటే జర ట్రబుల్, ఒకరు వత్తాలు నాయ ఒకరు పట్టాలు నాయ అన్నట్టు.
ఇక నేను ఎడిటింగ్ చేసుకుంటా మరి, ఇక నేను
చేసుకోపో, బాయ్.
వీడియో కంప్లీట్ చేసి ఎడిటింగ్ చేసుకుంటా నేను. అయిపోయింది కావచ్చు, ఇది అయిపోయినాక అన్ని గిన్నెలకి షిప్పలు అన్ని కిందికి ఎత్తుకపోతే నీకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. కానీ మళ్ళీ నీ ఎడిటింగ్ మీద కూర్చుంటే నువ్వు ఏ పని చెప్పినా చెయ్య కదా అని చెప్పి
నీ ఎగ్గవేనే మురుకుల పిండి గిదే కలిపిన గవే కలుపుతుంది.
నీ అందు గురించి అని చెప్పి అయిపోయింది కదా. ఇక నీకు కొంచెం హెల్ప్ చేసినట్టు చేసి నేను అంత అయిపోయినాక అంత ఇద్దరం కలిసి సామాన్లు అన్ని కిందికి పట్టుకపోవచ్చు అని చెప్పి నేను అనుకున్నా. నాకు ఇట్లా కథ అని చెప్పే వరకు బొట్ట కప్పింది.
ఇవన్నీ నైటే తోముకుంటా కానీ ఇవన్నీ గిన్నెలు బాగున్నాయి.
కానీ బాగుంది నీ పొయ్యి నీ వంట ఇవాళ బ్రహ్మాండం, జబర్దస్త్, మిరాకిల్.
పైన మంచి వాకింగ్ అవుతుంది, మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఏం వాకింగ్ చేయాల్సిన అవసరమే లేదు. ఇక లేసుడు కుసురుడు, లేసుడు కుసురుడు.
కట్టెల పొయ్యి మీద అయితే జోరుదారు ఉందమ్మా నీ వంట.
ఎంత మంచిగా కాలుతాయి మళ్ళీ ఇవి. ఇగో దాని మీద వేస్తే అట్లా కాలుతాయా అసలు? ఇగో కాలనే కాలే. ఏంది అది మెల్లగా చిన్నగా మండుతుంది అది.
బాగుందిలే నీ వంట.
బాగానా బాగానా కట్టెలుగా అయిపోయినాయి, మూలకున్నాయని
మొత్తం అయిపోయినాయి, ఏం లేవు ఇక.
మంచిగా కాలుతున్నాయి. ఓమ వేసిన మురుకులలో
ఏ సూపర్ కాలుతానే ఈ అప్పాలు వస్తా గ్యారప్పాలు వస్తా మస్తు టేస్ట్ ఉన్నాయి, పూస వస్తా మంచి టేస్ట్ ఉంది. ఇంకా సన్నపురి ఇంకా ఏ రాదమ్మా ఒకసారి.
వేస్తాయి అవి, దానికి అవే వేస్తాయి. ఇక అవి ఒక గంజి ఉన్నది ఇద్దాం.
మొత్తం వేసే వరకు ఎట్లా అంటే జర మంచిగానే ఉన్నాయి సిరమ కోసం ఇవి.
ఆమె ఇట్లా అడిగింది అన్నట్టు మొన్న అవే వేసి చేసినాం కదా ఇంట్లో.
సరే ఫ్రెండ్స్ బాయ్. మరి సంక్రాంతికి అందరికీ హ్యాపీ sankranti. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. నెక్స్ట్ ఇయర్ వరకు అందరూ దినదిన అభివృద్ధి చెంది అందరూ సంతోషంగా ఉండాలి. Okay, thank you, bye friends. అందరు బాయ్ చెప్పమ్మా.
బాయ్.
Bye friends.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. కొన్ని కొన్ని సబ్స్క్రైబర్లు పెరుగుతురు కానీ జర చాలా తక్కువ. ఏదైనా షార్ట్ వీడియో పెట్టిన కిందనే పెరిగినట్టు అనిపిస్తుంది కానీ మెయిన్ వీడియో అయితే కనిపించేది. షార్ట్లు ఏంది, షార్ట్లు మస్తు పోతున్నాయి యూస్.
Okay, thank you friends, bye.